పెద్ద మామయ్య గారిని, ఇంట్లో పెద్ద మనిషి అయిన మామయ్య గారిని మీకు అడిగే హక్కు లేదని మాట జారాను. అయినా ఆ టైంలో నాకు తప్పలేదు. ఎంత బాధ అనిపిస్తుందో అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు కావ్య కసి అలా చూస్తూ ఉంటాడు. అయినా నేను ఇలా అంటుంటే రోజు రోజు నా మీదకి నాకు అసహ్యం వేసేస్తుంది అండి అనేది అంటూ ఉంటుంది కావ్య. అలా అనేసరికి నువ్వైనా ఏం చేస్తావు కావ్య, నువ్వు కూడా మనిషివే కదా, నీ ఉన్న పరిస్థితిలో ఎవరైనా అలానే మాట్లాడతారు. నేను నిన్ను అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టింది. నేను నిన్ను ఇప్పుడు నిన్ను నిన్నుగా అర్థం చేసుకుంటున్నాను అని రాజు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే రాజు కాసి అలా చూస్తూ ఉంటుంది. అవును కావ్య, నేను నిన్ను ఇప్పటి నుంచి ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టను. మనస్ఫూర్తిగా నిన్ను నిన్నుగా చూసి నేను నీకు ఇష్టమైనట్లుగా ఉంటాను అని రాజు అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. రాజు కాసి అలా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా భర్త నా విషయంలో మారాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనేసరికి కావ్య అయితే రాజు దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి రాజు అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ కావ్యనైతే హగ్ చేసుకుంటూ ఉంటాడు రాజ్.